గతంలో ఈ రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచెల్లే ఇక్కడ భూమి కొనుగోలు అని చెప్పి ఇక్కడ పంచరాయి భూమి, యాక్చువల్గా ఇది ముదిరాజుల భూమి, దగ్గర దగ్గర మాది ఒక నూట యాభై ఎకరాల భూమిని గవర్నమెంట్ అప్పుడు కలెక్టర్ శ్రీధర్ వాళ్ళు ఉన్న క్రమంలో దీన్ని సేకరించి ఇక్కడ అయితే IT park వస్తుంది అని అంటే మేము మా ముదిరాజ సామాజిక వర్గం నుంచి కూడా మేము ఏంటంటే మా ఇళ్ళల్లో మా భూములు పోయినా కూడా మాకు ఇంటికి ఒక ఉద్యోగం అక్కడ కేటాయించగలుగుతారని చెప్పి మేము ఆ రోజు మేము ముందడికి రావడం జరిగింది. మా తరపున నూట యాభై ఎకరాలు మళ్ళీ పంచరాయి మాకు నాలుగు లక్షల ఎనిమిది తొమ్మిది వేలతోటి ఎకరం చొప్పున మా దగ్గర నుంచి ఇక్కడ తీసుకున్నారు గవర్నమెంట్. తీసుకొని మా మా నెత్తి మీదనే మా కడుపు కొట్టి మా నెత్తి మీదనే కుంపటి లెక్క తయారు చేసింది ఇక్కడ డంప్ యార్డు ఇది పెట్టేసి దీంట్లో కొంత స్థలాన్ని కేటాయించిన ఈ డంప్ యార్డు పెట్టడం వల్ల ఇక్కడ ఈ ఎండాకాలం వర్షాకాలం కావచ్చు అండి, ఎండాకాలం దీంట్లో గాలి అనేది బాగా వ్యాపి వ్యాపిస్తుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా మంటలు చెలరేగినా గాలి అనేది పైకి ఎవాపరేట్ అయ్యి వెళ్ళిపోయేది. ఇప్పుడు ప్రతి ఇయర్లో మేము చలికాలం అంటే ఈ చలికాలం వచ్చింది అని అంటే ఈ పైర వల్ల కావచ్చు, ఈ మంచు పడే వల్ల కావచ్చు, గాలి అనేది పైకి పోకుండా మా ఇళ్ళకు వచ్చేసి ఒక మేము రాత్రి పది ఏడున్నర ఎనిమిది దాటిన తర్వాత కూడా ఇంట్లో నుంచి డోర్ తీసి బయటికి రాలేని పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ క్రమంలో ఈ వర్షం ఏదో అకాల వర్షం కావచ్చు, ఇంకేదైనా జరిగి ఆ వర్షం పాతం వచ్చి ఆ కొద్దిగా ఈ కాలినటువంటి వ్యర్థాల వల్ల వచ్చిన రసాయనం వంటి వాటర్ ద్వారా ఈ నీళ్ళ నుంచి చక్కగా వచ్చి మడికొండ పెద్ద చెరువులో పడుతుంది. మా జీవనోపాధి అంటూ మా కులం వృత్తి చేసుకుంటూ మేము బ్రతికే మా మా దగ్గర ఐదు వందల కడప ఉంటుంది ఇక్కడ మడికొండ విలేజ్ గ్రామంలో. ఐదు వందల మంది కడుపులు కొట్టి అప్పుడు తీసుకున్న భూమి వలన ఈ రసాయన నీరు వల్ల అలా ఉన్న చేపలు కూడా మొత్తం నీళ్ళల్లో ఉన్న చేపలే ఈరోజు ఈ విధంగా మారిపోయి ఇట్లా స్కిన్ మొత్తం ఊడిపోయే ప్రక్రియ ఉన్నది. మేము ఆ చేపలను కూడా ఎక్కడ మేము మార్కెట్ సేలింగ్ కూడా పెట్టుకో అంటే ఊర్లో ప్రతి సంవత్సరం మేము ఏమైనా చేపలు పట్టి జీవించే క్రమంలో మేము చేపలను మార్కెటింగ్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఇలాంటి ఈ రోగం వచ్చిన చేపలను ఎవరు తిన్నా కూడా ఇట్లాంటి క్రమంలో వాళ్ళకు కూడా అనారోగ్యాలు పాలవుతారని మేము మా జీవనోపాధి కూడా కోల్పోతున్నాం. ఇప్పటికి కూడా మాకు అప్పుడు ఆ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఉన్నది గవర్నమెంట్ను మేము ఎప్పుడు ఎవరు ఏ గవర్నమెంట్ను దూషించదలుచుకోలేదు. కాకపోతే దీని వలన ఈ చెర్ల నీళ్లు పోయి కూడా ఇప్పుడు హన్మకొండ మహానగరం మొత్తానికి కూడా బడ్డపల్లి మన వాటర్ నుంచేలే కూడా మొత్తం నగరానికి సప్లై అవుతుంది. ఇప్పటికైనా దయచేసి ఇక్కడ మాత్రం మాకు డంపింగ్ యార్డు ఎత్తివేసుడు ముందుగల పక్కన పెట్టేసి రేపటి నుంచేలైనా అందరూ కొద్దిగా స్పందన స్పందించి దీని గురించి ఇప్పుడున్న గౌరవ శాసనసభ్యులు కావచ్చండి, ఇంకా ఇప్పుడు IT శాఖ మంత్రి ఎవరైనా దీని నుంచి ఉన్న గవర్నమెంట్ వాళ్ళు చొరవ తీసుకొని రేపటి నుంచి నగరం మేయర్ గుండు సుధారాణి గారు కావచ్చండి, అక్కడ మడికొండ నుంచి ఎక్కడి నుంచి వచ్చిన చెత్తను అక్కడనే ఆపేయాలి. మా మడికొండ మాత్రం దాటి ఈ డంప్ యార్డ్కి ఒక్క చెత్త బండి కూడా రాకుండా చేయగలరని మా యొక్క మనవి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బయో రీసైక్లింగ్ ద్వారా పది టెన్ పర్సెంట్ ఖర్చు, టెన్ పర్సెంట్ దబ్బున ఖర్చు అయితే నైంటీ పర్సెంట్ చెత్త అనేది రోజు రోజు వారికి పడుతుంది. అట్లా పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. దాని గురించి కంపల్సరీ రేపటి నుంచి వచ్చే ఏ చెత్త ట్రాక్టర్నైనా అందరు పార్టీలకు అతీతంగా మేము అక్కడ అడ్డుకోవడం జరుగుతుంది. దాని గురించి మేము ఎంత దూరం పోవడానికైనా సిద్ధం. మేము పార్టీలను, ఏ రాజకీయ నాయకులను మేము ఎవరిని మేము విమర్శిస్తలేము. చుట్టుపక్కల నాలుగు మూలాల ఉన్న గ్రామ ప్రజలకు మేము ఆ శ్వాసకోశ వ్యాధులతోటి మేము ఇబ్బంది పడుతున్నాం. మా బాధ మాకు తెలుసు. మేము నగరం మా మడికొండ యువకులందరూ, పెద్దలే కావచ్చు, అక్క చెల్లెలే కావచ్చు, ఇంకా యువత అందరూ కూడా దయచేసి రేపు ముందటికి రండి. అందరం కలిసి కలిసికట్టుగా పోరాడదాం. వచ్చే ఒక్క చెత్త ట్రాక్టర్ రేపటి నుంచేలే మాత్రం ఒక్క చెత్త ట్రాక్టర్ కూడా మడికొండ నుంచేలే అటు రింగ్ రోడ్డు దారి కావచ్చు, మన మెయిన్ రోడ్ చివరస్తాయి కావచ్చు, అక్కడి నుంచి ఒక్క ట్రాక్టర్ కూడా ఇక్కడికి లోపలికి రావడానికి వీల్లేదు. ఇదివరకు కూడా గ్రామ పంచాయతీలు ఉన్న క్రమంలో కూడా ఎక్కడి చెత్తను అక్కడనే పొడి చెత్తను తెల్లారి నాలుగు గంటలకు ఐదు గంటలకు మున్సిపాలిటీ సిబ్బంది వారు ఎక్కడి అక్కడనే అంటించి బూడిద చేసేది. అట్లా కొద్దిగా కొద్ది మేరకు కూడా మనము చెత్తను ఇక్కడికి రాకుండా నిర్మూలించవచ్చు. అలాంటిది ప్రక్రియ చేయాలి. ప్రతి డివిజన్ల వారిగా కావచ్చు, ప్రతి వాడలల్లో కూడా ఇలాంటిది మేయర్ గారు చొరవ తీసుకుని ఎక్కడి ఎక్కడనే కాలబెట్టమని చెప్పండి. అట్లా కూడా కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. అట్లా ఇప్పుడు ఒక వంద ట్రాక్టర్లు వచ్చే కాడ కనీసం కొద్ది కొద్దిగా ఎక్కడి ఎక్కడ డిస్పాచ్ చేసినా కూడా మీకు తక్కువ తక్కువ చెత్తనే పోతుంది. ఎందుకంటే ఇక్కడే సమస్యను కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి చూసిన పబ్లిక్ అందరూ ఊర ఊర కూడా అందరూ కూడా మాకొద్దంటూ మాకొద్దని పెట్టుకుంటారు. దయచేసి మాకొద్దు మాకొద్దని కాదండి, ఎవరి డివిజన్ల వాళ్ళు ఒక చిన్న ఏరియాను చూసుకొని అక్కడ వేసన్నా కాదు పెట్టుకోండి. మీ చెత్తనంతా తీసుకొచ్చి అంతా పట్టుకొని వచ్చి ఇక్కడ వేరే అది పెట్టకండి. ఈ చుట్టుపక్కల ఉన్న దగ్గరున్న గ్రామాల మేము మాత్రం మా ప్రతి ఒక్క పబ్లిక్ అందరు ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు శ్వాసకోశ వ్యాధులతోటి. దయచేసి ఇది మరో వేరే ఇక దానికి అది కాకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది నగర మేయర్ గారు, ఇంకా మా శాసనసభ్యులు అందరూ కూడా మీరు దయచేసి కొద్దిగా మా మొర ఆలకించండి. రేపటి నుంచే మేము అందరం కూడా ఒక్క చెత్త ట్రాక్టర్ కూడా రాకుండా చేస్తాం. దాని గురించి ఎంత దూరమైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్కరం కలిసికట్టుగా పోరాడతాం.